అయితే వాళ్ళు చదువుకున్నారా, సంఖ నాకిన వాళ్ళ వాళ్ళు? మరి రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పాలి కదా మాకు. చెప్తే మేము అప్పుడు ఆపేస్తాం, మాకు చదువు రాదు. మేము కూలీనాలు చేసుకొని కొనుక్కున్నాం నెలకు ఐదు వందలు పెట్టి. ఇప్పుడు వచ్చి ఈ రాజకీయ నాయకుడు వస్తాడు, ఆ రాజకీయం వాళ్ళంట కోట్లు ఖర్చు పెట్టిండ్రంట, ఇప్పుడు మమ్మల్ని దోచుకొని తింటారంట. ఏమనంటే డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాము, ఏమనంటే ఇందిరాగాంధీ ప్లాట్లు ఇస్తున్నాము, ఇందిరాగాంధీ ఇండ్లు ఇస్తున్నాము అంటున్నాం. కుక్కల కొడుకులారా మీరు, వాడికి ఇచ్చిండ్రా మీరు? మా కష్టం మాకు ఇస్తలేరురా, మా రక్తం తాగుతున్నారా మీరు? మీరు కూడా ఒక అయ్యవ పుట్టిండ్రు, మా అయ్యవ బాధలు మీకు అర్థం కాదా? మేము మేము తల్లిగా మేము అరవై ఐదేళ్ళు ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు ఏ కష్టం చేయాలా మేము?
ప్రజా
మీది ఎన్ని గజాలు
ఏం
పరిపాలన కాంగ్రెస్
జాగుందమ్మా?
సంపాదించాలి మేము?
దొంగలు, కాంగ్రెస్ దొంగలు.
మేము మిత్తిలకు తెచ్చి కట్టినాం రూములు, మేము మిత్తిలకు తెచ్చి కట్టినాం.
అప్పుడే డబ్బుల కోసమే ఇదంతా, డబ్బులు కావాలి.
ఇందిరమ్మ ఒక్కొక్క గరీబులకు బట్టలు వేసింది, ఇందిరమ్మ ఒక్కొక్క గరీబులకు ఇల్లు కట్టించింది. ఆ ఇందిరమ్మ పేరు పెట్టుకొని వచ్చి ఇలా దోచుకుంటారా మీరు? ఇదేనారా మీ ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ప్రజలకు తండ్రి లాంటాడు. తండ్రి తండ్రి పాము కదా, తన గుడ్లను తనే తిన్నట్టు ఇంత ఆకలిగా ఉన్నారా మీరు? మా రక్తం తాగుతారా?
మీది ఎన్ని గజాలు జాగుందమ్మా?
రెండు వందలు
రెండు వందలు
ప్రతి మనిషిది రెండు వందలు ఉంది.
ఆమె ఐదు ఐదు
నేను జాకెట్లు కుట్టినా, ఐదు రూపాయలకు ఒక జాకెట్ కుట్టి నేను సంపాదించుకున్నా.
ప్రతి మనిషి రెండు వందలు ఉంది. రూపాయి రూపాయి జమ చేసి కొనుక్కున్న ప్లాట్లు.
నేను మీ లెక్క కబ్జాలు చేసి సంపాదించలేను రా. ఒక్కొక్కడు ఎకరాల కొద్ది కబ్జాలు చేస్తే వాడిని ఏం చేస్తున్నారా మీరు? వాళ్ళని విడిచిపెట్టి, పుల్లలని విడిచిపెట్టి ఎలకల మీద పడ్డారేంద్రా? ఇది న్యాయం అవుతుందిరా మీకు? ముప్పై ఏళ్ళ నుంచి మీరు రిజిస్ట్రేషన్ ఆపేది ఉన్నప్పుడు ఆపితే మాకు ఎవరు అమ్మిండో అని గల్లబట్టి ముందుకొస్తుంటే మేము మా అప్పుడు ఎందుకు ఆపలేరు? రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఎందుకు ఆపలేరు మీరు? మీరు అప్పుడు చదవలేరా? దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకొని సింహాసనం మీద కూర్చున్నారా? ఎవరో ఎంఆర్ఓ అని అంట, ఎవరో కలెక్టర్ అంట, వాళ్ళ అయ్య వాళ్ళు పుట్టలేరా? వాళ్ళ తల్లిదండ్రులు లేరా? వాళ్ళ అన్యాయంగా దేవుని నుంచి ఊడిపడ్డారా వాళ్ళు? రాముని రాజ్యంలో ఇటువంటి రాక్షసులా?
Local.
Number five and eight అంటే రిజిస్ట్రేషన్ టైంలో ఐదు ఎనిమిది సర్వే నెంబర్ మెన్షన్ చేసుకొని దాదాపు ముప్పై సంవత్సరాల కింద ఇది లేఅవుట్ చేయడం జరిగింది. అప్పుడు ఒరిజినల్గా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాట్లు అమ్మడం జరిగింది. అయితే నైన్టీన్ నైంటీ సిక్స్లో సర్ప్లస్ ల్యాండ్ కింద సీలింగ్ ల్యాండ్ అని చెప్పి కొంతమంది కావాలని చెప్పి అప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు. అయితే ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ నా దాదాపుగా నాలుగైదు వందల మంది బాధితులు ఉన్నారు. ఇక్కడ బాధితులు వన్ వన్ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకోవడం, కొంతమంది ట్యాక్స్ కూడా డబ్బులు కూడా పే చేసిండ్రు, కొంతమంది ప్రాపర్టీ ట్యాక్స్ కూడా పే చేసిండ్రు. అన్ని రకాలుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద అందరూ ఇల్లు కట్టుకున్నారు. దాంట్లో పెద్ద ఎత్తున స్కామ్ కూడా జరిగింది. అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి దాదాపుగా అప్పుడున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు దాదాపుగా రెండు మూడు లక్షలు ఒక ప్లాట్ లెక్క తీసుకొని దాదాపుగా నాలుగు నాలుగు ప్లా నాలుగు వందల ప్లాట్లు అంటే ఒక పది కోట్ల అవినీతి చేసి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మంత్రి అనుకోండి, లేకపోతే ఇంకా పై స్థాయి వరకు అవినీతి జరిగింది. పేద ప్రజలు కాబట్టి భయభ్రాంతుల్లో ఉన్నారు వాళ్ళు. సరే మాకన్నా పని అవుతుందని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం చేసి కట్టుకున్నారు ఇల్లు. కానీ ఇప్పుడు వంద రోజులైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం, నెల రోజులలో వాళ్ళ ఆటలు మామూలుగా లేవు. ఇక ఇక్కడ కూడా ఇండ్లు కట్టడం అనుకోండి, కబ్జాలు అనుకోండి, వాళ్ళు పూర్తిగా ఒక ఇద్దరు నాయకుల ఇన్వాల్వ్మెంట్తోని ఇక్కడ స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పైసల వాళ్ళ డబ్బుల డబ్బుల కోసం, వాళ్ళ అధికారం కోసం, లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు భయపెట్టించి మా పార్టీలో జాయిన్ చేయించిన ప్రయత్నంలో ఇప్పుడు ఈ నాలుగు వందల మందిని బలి చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా వీళ్ళు ల్యాండ్ మీద అంటే ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా ఈరోజు రాత్రికి రాత్రి ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి అధికారులు ఇదే మన M R O one and half year కింద ఉంది, కట్టినప్పుడు ఆమె కళ్ళు మూసుకొని ఉందా, లేకపోతే జిల్లా ఆఫీసర్స్ కళ్ళు మూసుకున్నారా, అసలు ఏం అర్థం కాలేని పరిస్థితి. ఇప్పుడు పేద ప్రజలు కట్టుకున్నప్పుడు నిజంగానే నువ్వు వన్ వన్ ఎయిట్ కింద క్లియరెన్స్ చేసిన బాధ్యత అధికారులు ఉంది. కనీసం వాళ్ళు చెప్పడమన్నా కనీసం ఇప్పుడు కొంతమందికి కోర్టు నుంచి స్టే ఉంది, ఇప్పుడు ఆ కోర్టు నుంచి స్టే తెచ్చుకునే అవకాశం లేకుండా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయం భయపెట్టించి ఈరోజు పైసలు వసూలు చేసుకోవడానికి వేరే రీజన్ ఏముండదు. నీ ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు కొంతమంది అధికారులు వాళ్ళ చెంచాలు వాళ్ళ పని మనుషుల్లాగా పనిచేస్తున్నారు కదా కాంగ్రెస్ నాయకుల దగ్గర, వీళ్ళందరి దగ్గర పైసలు ఈయనకి రెడీ ఉన్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ జీవితం ఆశయం అంటే వాళ్ళ జీవితం మొత్తం పణంగా పెట్టి ఈరోజు ఒక బిడ్డ పెళ్లికో లేకపోతే చదువుల కోసమో మేము ఇక్కడ ఇక్కడ నివసించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక ఇన్ని ప్లాట్లు కొనుక్కున్నారు. అలా వాళ్ళు చేసిన పాపం అది ఒకటే. కానీ ఇప్పటికైనా మీ మీ నాయకులను చెప్తా ఉన్నా, మీరు అందరు క్లియర్గా తెలుసు, ఈరోజు ప్రజలకందరికీ తెలుసు, కాంగ్రెస్ నాయకులు డబ్బుల కోసమే పనిచేస్తున్నారు. డబ్బులు వసూలు చేయడానికే భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని నాయకులను కొంతమంది కొననీకే ప్రయత్నంలోనే ఈ డిస్మెంటల్ చేసిండ్రు. అధికారులు కూడా కనీసం మీరు చదువుకొని వచ్చిండ్రు, ఈరోజు సమాజంలో అంటే ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి మీరు అధికారులు ఉన్నారు. కానీ ఇక్కడ అటువంటి వాతావరణం కనిపిస్తలేదు మేడ్చల్ నియోజకవర్గంలో. ఈరోజు ప్రతీదీ చిన్న పర్మిషన్ కావాలన్నా అధికారులు కూడా వాళ్ళు ఎమ్మెల్యే లేకున్నా అధికారంలో లేకున్నా వాళ్ళ దగ్గర పోయి నిలబడుతున్నారంటే ఏ స్థితిలో ఉందో చూస్తున్నారు మేడ్చల్ నియోజకవర్గం. ఈరోజు ప్రతిదీ.